అమెరికా ప్రెసిడెంట్లు వాషింగ్టన్ మొట్టమొదటి వాడు, థా థామస్ జెఫర్సన్, తర్వాత ఆండ్రూ జాక్సన్, తర్వాత అమెరికా అధ్యక్షునిగా నెక్స్ట్ లింకన్, అబ్రహాం లింకన్, తర్వాత పరిపాలించిన వాళ్ళు గ్రాంట్, తర్వాత అమెరికా అధ్యక్షుడైన వాడు రూజ్వెల్ట్, తర్వాత అమెరికా అధ్యక్షుడైన వుడ్రో విల్సన్, వుడ్రో విల్సన్ తర్వాత ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్ ప్రెసిడెంట్, తర్వాత ట్రూమెన్, హెన్రీ ట్రూమన్, తర్వాత వచ్చేసి కెనడీ, జాన్ కెనడీ, తర్వాత రిచర్డ్ నికస్ నిక్సన్, తర్వాత రోనాల్డ్ రీగన్, తర్వాత అమెరికా అధ్యక్షుడు అయినటువంటి వాడు బిల్ క్లింటన్, బిల్ క్లింటన్ తర్వాత ఒబామా, బరాక్ ఒబామా, తర్వాత వచ్చేసి జో బైడెన్, జో బైడెన్ తర్వాత డొనాల్డ్.